చిన్న హరివనం గ్రామంలో పెన్షన్ పంపిణీ చేసిన ఎమ్మెల్యే పార్థసారథి. కర్నూలు జిల్లా ఆదోని మండలం చిన్న హరివనం గ్రామంలో అవ్వాతాతలకు పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా చిన్న హరివనం గ్రామంలో నిన్న రాత్రి జరిగిన పెను ప్రమాదం, వాటర్ ట్యాంక్ కూలిపోవటంపై ఆయన దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. వైసీపీ ప్రభుత్వం హయాంలో కట్టించిన వాటర్ ట్యాంక్ కేవలం 13 ఏళ్లకే శిథిలావస్థకు చేరిందంటే నిర్మాణంలో ఎంత అవకతవకలు జరిగాయో ఇట్టే తెలిసిపోతుందని, తక్షణమే వాటర్ ట్యాంక్ కూలటంపై సమగ్ర విచారణ జరిపించాలని ఎంపీడీఓ గీతావాణికి ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా చిన్నహరివనం టీడీపీ ఇన్ఛార్జ్ శివశంకర్ రెడ్డి చిన్నారివనం గ్రామంలో గత ప్రభుత్వంలో చాలా అవకతవకలు జరిగినట్లుగా ఎమ్మెల్యే దృష్టికి తీసుకురావటం, ఎమ్మెల్యే వాటన్నిటిపై విచారణ జరిపించాలని ఎంపీడీఓ గారికి ఆదేశాలు జారీ చేశారు. టీడీపీ జిల్లా కార్యనిర్వహణ కార్యదర్శి శ్రీమతి ఆది గుడిసె కృష్ణమ్మ ఆయన వెంట ఉన్నారు.
అమ్మా, ఎంత ఎంత వస్తుందమ్మా?
అమ్మకి తెలిసిపోయింది. జగన్ ఇంతకుముందు ప్రభుత్వంలో ఎంత వస్తుండే? అబ్బా బాబా బంగారు. ఈరోజు చిన్నహరివానంకి వచ్చాము. నిన్ననే ఒక ఇబ్బంది పరిస్థితి ఇక్కడ, దుర్ఘటన లాంటిది. ఏ మనుషులకి ఎవరికి ఏమీ కాలేదు దేవుడి దయ వల్ల. కానీ ఇక్కడ ఉన్న ఓవర్ హెడ్ ట్యాంకు ఎప్పుడో 13 సంవత్సరాల కింద కట్టింది. నాకు అది కూడా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. 13 సంవత్సరాల ముందే కట్టినటువంటి ట్యాంకు కుప్పకూలిపోయింది నిన్న వర్షానికి, అలాగే కిందకి పడిపోయింది. మన అదృష్టమే, మనం ఇల్లు కడతామనుకోండి, ఒక ట్యాంక్ కడతామనుకోండి, ఒక స్కూల్ కడతామనుకోండి, 13 ఏళ్ళు కుప్పకూలిపోద్దండి. ఎంత నాణ్యత లేకుండా కట్టి ఉంటారు ఆ సందర్భంలో. నేను అందుకనే ప్రతి ఒక్క క్షణం చెప్తాను, ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులు కాంట్రాక్టర్లు బాధ్యతగా తీసుకుని దాంట్లో కక్కుర్తి పడకుండా నాణ్యతలో లోపాలు లేకుండా చేస్తే 10 కాలాల పాటు ఉంటాయి. ఇలా కట్టిన ట్యాంకులన్నీ కూడా ప్రభుత్వం నుంచి వచ్చిన డబ్బులతో చేసిన కాంట్రాక్టులన్నీ కూడా 10-13 ఏళ్లకే కుప్పకూలిపోతే ఇక ప్రజాధనం ఎంత దుర్వినియోగం అవుద్దో ఆలోచన చేయాలి. దీన్ని కూడా నేను తీస్తాను. ఎందుకు ఈ 13 ఏళ్ళు ఇట్లా కుప్పకూలేదు, దీనికి కారణాలు ఎవరు, దీన్ని కట్టిన కాంట్రాక్టర్, దీన్ని కూడా నేను బయటికి లాగుతాను. అది కూడా తప్పు అసలు. అది నా హయాంలో అట్లా జరగడానికి వీల్లేదే. మీరు 2-3 రోజులుగా చూసి ఉంటారు, రకరకాల కాంట్రాక్టుల మీద ఊర్లో నేను ప్రశ్నిస్తా ఉన్నాను. రకరకాల కాంట్రాక్టుల పేరుతో జరుగుతున్నటువంటి మోసాలు నేను ప్రశ్నిస్తా ఉన్నాను. చేసిన పనినే మళ్ళీ చేసినట్టుగా చూపెట్టి చాలా మంది కాంట్రాక్టర్లు, ఈ 60-40 ఉన్నటువంటి ఈ రెండు కుటుంబాలకు సంబంధించిన కాంట్రాక్టర్లు వీళ్ళు ఇదే చేస్తారు, రోడ్డు వేసి ఉంటారు, మళ్ళీ దాని మీద రోడ్డు వేసామని చూపించి బిల్లు తీసుకుంటారు. చూడండి, కనీసం 50-100 ఏళ్ళు ఉండాలి ఒక ట్యాంక్. ఏదైనా ఇల్లు కడితే కనీసం 100 ఏళ్ళు ఉంటుందా ఉండదా చెప్పండి? ఉంటదా ఉండదా? ఓ ట్యాంక్ కడితే, ఇంకా గట్టిగా కడితే, ఊరికి ఉపయోగపడే ట్యాంక్ కడితే బ్రహ్మాండంగా 100 ఏళ్ళు నడవాలి. అది ఉండంగానే ఇంకోటి కట్టుకునే పరిస్థితి ఉండాలా? యుద్ధ ప్రాతిపదికన చేయిస్తాము. ఇది ఎప్పుడో చేస్తాము, 2 ఏళ్ళకి 3 ఏళ్ళకి అనట్లే. యుద్ధ ప్రాతిపదికన నేనే వెంటనే ఇంజనీర్లతో మాట్లాడి, వెంటనే ఈతో మాట్లాడి, ఎంపీడీఓ గారు ఉన్నారు, వీళ్ళందరినీ ముందు పెట్టి వెంటనే పనులు మొదలుపెట్టి, వీలైనంత తొందరగా పనులు మొదలుపెట్టి ఆ ట్యాంకును కట్టించి వీళ్లకు అబ్బా చాలా బాగా చేశారండి ఇక్కడ మా ఊరికి అనే విధంగా చేస్తాం.
తయారైంది ఊరు ఎక్కడ ఏ డ్రైనేజ్ లో క్లీన్ ఉందో చూపించాలి మనం.
మా నాయకులు చూడండి ఎంత చక్కగా పేపర్లు పెట్టి ఇస్తా ఉన్నారు.
సార్ ఇంకా ఉన్న గ్రాంటెడ్
పెట్టి క్లీన్ చేసిన తర్వాత నీళ్ళు ఇంకా గలీజ్గా వస్తుంది.
అలాగే సార్ నీళ్ళు
దీనికి కారణం ఎవరు?
గత ప్రభుత్వంలో జరిగినటువంటి అక్రమాలు, అన్యాయాలు, దుర్మార్గాలు, ప్రజాధనాన్ని కొట్టేసిన విధానాన్ని మా కూటమి నాయకులు, మా తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రశ్నిస్తా ఉన్నారు. సమాధానం చెప్పాలా? వీటన్నిటి వెనక్కి తీస్తాం, మొహమాటం ఏం లేదు. ఇదే చెప్తున్నా, ఊరంతా ఇట్లాగే ఉంది. ఏ ఊరికన్నా పోండి, ఎక్కడికన్నా పోండి, ఏ కాంట్రాక్టర్ అన్నా చూడండి, ఈ అందరూ కూడా ఇట్లాగే డబ్బులు తీయడం, కొట్టేయడం, డబ్బులు కూడా. ఇప్పుడు గ్రామస్తులకు సంబంధించినవి కూడా ఇన్ని రోజుల తర్వాత ఆయన గొంతెత్తి మాట్లాడుతా ఉన్నాడు. ఇన్ని రోజులు అణిచిపెట్టారు ఈ మనిషిని, కేసులు పెట్టారు,
2 ఎఫ్ఐఆర్లు ఉన్నాయి నా పైన.
2 ఎఫ్ఐఆర్లు పెట్టారు. వీటికి తప్పనిసరిగా మూల్యం చెల్లించాల్సింది కదా. ఈ రకంగా లెక్కలతో పాటుగా ఎంత వీటన్నిటి మీద సమగ్రంగా విచారణ చేయిస్తా, ప్రజల డబ్బులు ఎవరైతే తినేశారో అవన్నీ కక్కిస్తా.
మొత్తం 3 సార్లు సర్పంచ్ గా ఉండేది కూడా వైఎస్ఆర్సీపీ వాళ్ళే ఇక్కడ.
కడవలో ఒక రోజు పెట్టామంటే పురుగులు సార్. ఒకటి రోజు పెట్టుకోవాలంటే ఇంకా పురుగులు ఇంకా
సార్ మాకొద్దు, మీ మేడం అడగండి, మీ ఊర్లోకి వస్తుంది 104 వాళ్ళ డాక్టర్ని.
ఎర్రగా వస్తున్నాయి సార్.
మొత్తం ఊర్లో 20 నుంచి 30 ఇయర్స్ మధ్యలో ఉండే మగపిల్లలకి బ్యాక్ పెయిన్ వస్తా ఉంది.
వంకలో లీక్ ఉంది సార్.
మొత్తం చెక్ చేసుకొస్తే వాటర్ ప్రాబ్లం అని చెప్తున్నారు లేదా అడగండి. ఎస్సీ కాలనీ మొత్తం మీ డాక్టర్లను పిలిచి చెప్తారు వాళ్ళు.
వంకలో కూడా లీక్ ఉంది సార్.
వాళ్ళకు కూడా మనం చెప్పిన గ్రామ సభలో పెట్టినాం దాన్ని.
వంకలో లీక్ ఉంది. అది ఆది నుంచే వచ్చే డ్రైనేజ్.
దీని మీద సమగ్ర విచారణ.